Back to news. She teams పేరుతో తెలంగాణ పోలీసులు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నా మహిళలపై దాడులకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు పోలీసులు. బ్యూటీషియన్ శిరీష ఆత్మహత్య ఉదంతం చల్లారకముందే ఓ టీవీ న‌టిపై అత్యాచార ఘటన వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. హైదరాబాద్లో ఉంటూ టీవీ ఆర్టిస్టుగా రాణిస్తున్న ఓ మహిళపై అనంతపురానికి చెందిన కీచకుడు పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు రాచకొండ పోలీస్ కమిషనర్ మహేష్ భగవత్కు బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగి అతన్ని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ ఎల్బీనగర్లో నివాసించే టీవీ ఆర్టిస్టు అదే ప్రాంతంలో ఉంటున్న అనంతపురం వాసి ఒకడు రహస్యంగా ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసేవారు. ఈ క్రమంలో నిందితుడు అనంతపురంలోని తన ఇంటికి బాధితురాన్ని తీసుకెళ్లి నిర్బంధించాడు. అక్కడ ఆమెపై పలుసార్లు అత్యాచారానికి ఒడిగట్టాడు. అయితే కీచకుడి బారి నుంచి తప్పించుకున్న బాధితురాలు నేరుగా హైదరాబాద్ వచ్చి తనపై జరిగిన అకృత్యాన్ని రాచకొండ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోకి దిగిన ఎల్బీనగర్ పోలీసులు అనంతపురంలో నిందితుడిని అరెస్ట్ చేసి హైదరాబాద్కు తరలించారు. అమ్మ.